మంచు ముసుగును సవరిస్తూ బంతుల పూబంతుల చామంతులతో, చలి భయమున ముసిగేసిన కుంపటితో, పుడమిలోని అణువణువు మంచు తెరలను సవరిస్తూ, రంగవల్లులను బసవన్నలను తెలుగుదనపు పరికిణీలను పలకరిస్తూ, ఋతుచక్ర భ్రమణంలో శృతినాదమ్ముల నడుమ నర్తించే కాంతి క్రాంతి సంక్రాంతికి మృదు స్వాగతం పలుకుతూ, సుబ్బి గొబ్బెమ్మ శుభము నీయావే, గుమ్మడి పువ్వంటి కొడుకు నీయావే, తామర పువ్వంటి తమ్ముణ్ణియ్యావే, చామంతి పువ్వంటి చెల్లెల్నియ్యావే, మొగలి పువ్వంటి మొగుణ్ణియ్యావే అంటూ గొబ్బెమ్మల చుట్టూ 16 ఏళ్ల పడుచులు లయబద్ధంగా తిరుగుతూ పాడుతూ ఉంటారు. అలాగే సంవత్సరానికి ఒకసారి సంక్రాంతికి దీవించడానికి వచ్చే దేవతలు బుడబుక్కలవాడు, గంగిరెద్దులవాళ్ళు, విష్ణుమూర్తి అవతారం హరిదాసు. పిల్లల్లో అనేకమైన అంతర్గత శక్తులు ఉంటాయి. ముఖ్యంగా పల్లెల్లో ఉండే కళలలో చెక్క భజన, తాళాల భజన, తప్పెటగుళ్ళు, కోలాటం మొదలైనవి. ఇంకా అంబరానికి ఎగిరే గాలిపటాలు, భూమిపై తిరిగే బొంగరాలు, పందానికి సిద్ధం అంటూ కోడి పందాలు, మంచుని కరిగించే భోగిమంటతో అంబరాన్నంటే ఈ సంక్రాంతి సంబరాల్ని చూడాలంటే అనకాపల్లి జిల్లా అనకాపల్లి మండలంలో ఉన్నటువంటి జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల సీతానగరంకి పోవాల్సిందే.
ఆ మేడ మీద మొత్తం షూట్ చేయి. రెండు మూడు సార్లు తిరుగుతా.